హాయ్ అండి, welcome back to my channel Geetha Geethu. మా పాపకి అక్షరాభ్యాసం కోసం శ్రీ ఆదిశంకరాచార్యులు స్థాపించిన శ్రీంగేరి శారదా పీఠంకి ఈరోజు మేము వచ్చామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. కర్ణాటక రాష్ట్రంలో chikmangalur డిస్టిక్లో ఈ టెంపుల్ అనేది ఉంటుంది. రైట్ సైడ్లో మనకు చెప్పుల స్టాండ్ ఉంటుంది. ఇక్కడ చెప్పులు వదిలేసి మన గుడి లోపలికి వెళ్ళాలి. 103 అడుగుల ఎత్తులో ఈ గోపురంని నిర్మించడం జరిగింది. గుడికి ఎటువంటి ఎంట్రన్స్ ఫీజు అంటూ ఏం లేదు, ఫ్రీగానే వెళ్ళొచ్చు. ఓన్లీ అక్షరాభ్యాసం మాత్రమే టికెట్ ఉంటుంది. ఆ టికెట్ ప్రైస్ మనకి 500 రూపీస్ ఉంటుంది. ఆ టికెట్తో పాటు వాళ్ళు మనకి ఒక స్లేటు, ఒక చాక్ పీస్, ఒక ప్లేట్లో బియ్యము, పసుపు కొమ్ము ఇస్తారు. శ్రీంగేరి శారదా పీఠంని మొట్టమొదటిగా శ్రీ ఆదిశంకరాచార్యులచే స్థాపించిన మొదటి మఠం. మొత్తం 4 మఠాలని ఆంధ్రప్రదేశ్లో స్థాపించారండి శ్రీ ఆదిశంకరాచార్యులు. పురాణాల ప్రకారం శ్రీ ఆదిశంకరాచార్యులు తన శిష్యులతో వచ్చినప్పుడు ఎండలో ఒక కప్ప ప్రసవిస్తున్న సమయంలో ఒక పాము తన పడగ విప్పి కాపాడే దృశ్యాన్ని చూసి భద్రశత్రువులైన పాము కప్ప వాళ్ళిద్దరి మధ్య స్నేహభావాలను చూసి ఆశ్చర్యపోయి ఈ ప్రాంతం చాలా పవిత్రమైనదని ఇక్కడ మొట్టమొదటిగా మఠాన్ని స్థాపించడం జరిగింది. టెంపుల్ టైమింగ్ చెప్తాను. ఉదయం 8 నుండి మధ్యాహ్నం 2 వరకు తెరిచి ఉంటారు. మరియు సాయంత్రం 4 నుండి రాత్రి 9 వరకు తెరిచి ఉంటారు. ఇక్కడ మీరు చూస్తున్నది అక్షరాభ్యాసం చేసే హాల్ అండి. అక్షరాభ్యాసం చేసే సమయం చెప్తాను. ప్రతిరోజు ఉదయం 8 నుండి మధ్యాహ్నం 1 వరకు జరుగుతుంది. గంట గంటకి ఒక బ్యాచ్ ఉంటుంది. అంటే ఉదయం 8 నుండి 9 వరకు ఒక బ్యాచ్ ఉంటుంది. ఈ గంట సేపు సమయంలో 20 నిమిషాల పాటు పూజ జరుగుతుంది. ఈ అక్షరాభ్యాసం 2.5 సంవత్సరం పిల్లల నుండి 6 సంవత్సరాల పిల్లలకి అక్షరాభ్యాసం జరిపించబడుతుంది. అమావాస్య రోజు అక్షరాభ్యాసం జరిపించబడదు. మిగతా ప్రతిరోజు ఉదయం 8 నుండి మధ్యాహ్నం 1 వరకు అక్షరాభ్యాసం జరుగుతుంది. ఈ గుడి చాలా పవిత్రమైనదండి. ఇక్కడ మీరు చూస్తున్నది శ్రీ విద్యాశంకరులు ఈ గుడిలో మనకి లింగ రూపం ద్వారా దర్శనమిస్తారు. ఇక ఈ గుడిలో 12 రాసుల విధంగా 12 స్తంభాలు ఉంటాయి. ఒక్కో నెలలో ఒక్కొక్క స్తంభానికి సూర్యకిరణాలు పడేటట్టుగా ఈ గుడిని నిర్మించడం జరిగింది.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ శారదాయై నమః. శ్రీ శారదాయై నమః. శ్రీ శారదాయై నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సరస్వత్యై నమః.
శ్రీ
అయిపోయిందా? తర్వాత ఆ
శ్రింగేరిలో అక్షరాభ్యాసం కోసం చాలామంది వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ ఇక్కడ రూమ్స్ ఉన్నాయండి. ప్రీ బుకింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత రూమ్స్ అనేది అవైలబుల్లో ఉంటాయి. అక్షరాభ్యాసం చేసే హాల్లో ఈ ఫొటోస్ రూపంలో శ్రీ ఆదిశంకరాచార్యులు తన జీవిత చరిత్ర మనం తెలుసుకోవచ్చు.
దేహి లక్ష్మి శుభాం మాతః సుప్రసన్నా చ.
శ్రింగేరికి చేరుకోవాలంటే మనకు బెంగళూరు నుంచి డైరెక్ట్గా బస్సెస్ అవైలబుల్ ఉన్నాయండి. శ్రింగేరికి డే టైమ్స్ అయితే ఒక్క బస్సే అవైలబుల్ ఉన్నాయి. నైట్ టైమ్స్ అయితే చాలా బస్సెస్ అవైలబుల్ ఉన్నాయండి బెంగళూరు నుండి శ్రింగేరికి చేరుకోవాలంటే. ఇక మాకు లాస్ట్ బ్యాచ్లో అక్షరాభ్యాసం అనేది జరిగింది. ఎందుకంటే మేము కొద్దిగా రావడానికి సమయం అయింది కాబట్టి మాకు లాస్ట్ బ్యాచ్లో అక్షరాభ్యాసం అనేది జరిగింది. శ్రింగేరికి మనం వింటర్ లేకపోతే రైనీ సీజన్లో వచ్చామంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే chikmangalur రోడ్లో మనకి ఎటు చూసినా కాఫీ తోటలే కాబట్టి ఆ పచ్చదనానికి మనకి జర్నీ కూడా బాగా కొనసాగుతుంది. ఇదే గుడిలో 2 గజరాజులు ఉంటాయి. వాటిని కూడా మనము దర్శనం చేసుకోవచ్చు. శృంగేరి శారదా మఠంలో మనకి ప్రతిరోజు అన్నదానం అనేది ఉచితంగా పెడతారు. మధ్యాహ్నం 12 నుండి 3:30 వరకు మనకి నిత్య అన్నదానం పెడుతూనే ఉంటారు. యాత్రికులందరూ మనకు అక్కడికి అన్నదానం హాల్లోకి వెళ్తే ఉచితంగా భోజనం పెడతారు.
ಕೇಳಿಸಿಕೊಳ್ಳುತ್ತಾ ಹರಸಿ.
అక్షరాభ్యాసం ముగిసిన తర్వాత బియ్యం ప్లేట్ తీసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళి ముక్కొని అక్కడ వాళ్ళు ప్రసాదం అనేది ఇస్తారు. శ్రింగేరిలో అక్షరాభ్యాసం కోసం వచ్చే వాళ్ళకి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్పాను. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి friends. And thanks for watching my video. Bye bye.